స్త్రీలు ఉన్నారా? భర్తను దేవునిలోనికి తీసుకొచ్చిన స్త్రీలు ఉన్నారా? కానీ దేవునిలో నుండి దూరం చేసిన స్త్రీలు మాత్రం ఉన్నారు. ఎంత భయంకరమైన విషయం లోకంలో జరుగుతుంది కూడా అది. ఒక్కసారి ఆలోచించండి. భర్తకు ఎప్పుడైనా సరే నువ్వు భర్తకు టార్చర్ అనేది నువ్వు పెడితే అది ఏం జరుగుతుంది అని అంటే నీ భర్త నీ నుంచి దూరం అయిపోతారు, బయట దగ్గర అయిపోతారో నీ పని అయిపోతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. గయాళితనం వల్ల నీ పిల్లలు మాట వినరు, నీ భర్త దూరం అయిపోతారు, నీకు ఆనందం ఉండదు, సంతోషం ఉండదు, నీ కుటుంబం నువ్వు పట్టుకోలేవు. భర్త ఒక మాట అంటే సరేనండి అని సదురుకుపోయే విధంగా ఉండాలే గాని మాటక మాట అంటే భర్త ఏదో ఒక రోజు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. నీ పని ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ ఏమవుతారు, ఎక్కడైనా బ్రతుకుతారు. నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు? ఎక్కడైనా పోషించుకోవాలంటే పని చేయాలి. పుట్టింటికి పోదామంటావా, ఒక నెల రోజులు బాగానే చూస్తారు, తర్వాత నుంచి అన్నో తమ్ముడు వాళ్ళకి చికాకు వచ్చింది. ఎక్కడ దాకా కాదండి, ఒక సేవకుడు చెప్పిండు ఉదయం ఆ ఫోన్లో వాక్యం వస్తుంటాయిగా, తండ్రి అంట ఇంటికి వెళ్ళిండంట సిటీకి. వెళితే వెళ్ళిన రోజు బాగానే ఉన్నారు, ఆ భర్త భార్య అందరూ బాగానే చూశారు. అక్కడికే వెళ్ళి అక్కడి నుంచి కదలట్లేదంట. ఇక ఇక అక్కడి నుంచి రావట్లేదు, ఇక ఇంటికి ఎక్కడికే మరలా ఇంకో వాళ్ళ ఇంటికి అసలు పల్లెటూరు రావట్లా. ఏం ప్లాన్ చేశారంటే వీళ్ళు, ఏమండి ఎట్టా ఇక్కడి నుంచి ఆయన పోయేటట్టుకు లేడుగా, ఏం చేయాలని ప్లాన్ చెప్తుంది అంటే భర్త అంట, నేను నిన్ను కొడతా, నువ్వు వరు, ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోతారంట. లోపల కొట్టట్లా ఏమీ లేదు, ఉత్తుత్తునే కొడతరా కొట్టడు మామూలుగా అట్ట అంటే ఆమె ఇంకా ఎక్కువగా. ఇది వినలేక ఏనేం చేసిండు, వెళ్ళిపోయిండు. ఎవరు చూస్తారు నిన్ను? ఎవరు చూస్తారు? నీ కొడుకులు చూస్తారా? ఎవరు చూడరు. ఎవరికెవరు తోడు? ఎవరికెవరు?
భార్యాభర్తలు.
భార్యాభర్తకే. అర్థమైందంటే నీ పిల్లలు చూడరు, బంధువులు చూడరు, నీ తల్లిదండ్రులు చూడరు, ఎవరు చూడరు భర్త. అందుకే దేవుడు ఆదిలోనే చెప్పిండు. ఏమని చెప్పిండు? సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగు చేసి వాళ్ళిద్దరిని జతపరిచి వాళ్ళిద్దరు ఎలా ఉన్నారంట? ఏక శరీరమై ఉన్నారు. పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి భార్యను హత్తుకుంటారు కాబట్టి దేవుడు జతపరిచిన వారిని వేరుపరచకూడదని చెప్పారు. ఈ రోజున భర్తలు కాకుండా భార్యను కాకుండా భర్తను కాకుండా నువ్వు ఇంకెవరినైనా ఇష్టపడుతున్నావా? నీ కొరికి నువ్వు తెచ్చుకున్నట్టే.
తర్వాత నీ భార్యను కాకుండా ఎవరినైనా కానీ బయట ఇష్టపడుతున్నావా, నీకు నీకు ప్రమాదం ఉంది. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఇది బైబిల్ చెబుతున్న సత్యం. ఇష్టం, ప్రేమ అన్ని ఎక్కువ వీళ్ళిద్దరి మధ్య ఉండాలి. మిగతా అన్నీ కూడా ఏంటి, మిగతా అన్నీ కూడా వీళ్ళ తర్వాతే నీకు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఇప్పటికీ కూడా వృద్ధాప్యానికి వచ్చిన చాలా మంది కొన్నిసార్ల భోజనం ఒకరికొకరు తినిపించుకుంటారు, ఒకరు ఒకరు పక్కన పడుకుంటారు, ఒకరు ఒకరు ప్రేమగా మాట్లాడుకుంటారు. అసలు వేరుగనేది ఉండనే ఉండరు. అలా చూసినప్పుడు ఎంతో ఆనందం, సంతోషం కలుగుతుంది. ఆ విధంగా కుటుంబం ఆ విధంగా ఉండాలి. దేవుడు చేసిన ఆ కలిపిన బంధం ఇది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు నీ ఇష్టానుసారంగా ఉంటే నీ భర్త ఏమైపోతారో దూరం అయిపోతారు. ఒకటి లోకానికన్నా వెళ్ళిపోతారు, లేకపోతే ఈ లోకం విడిసైనా వెళ్ళిపోతారు. ఇది వరకే ఒకటి గమనించండి, ఇది వరకే ఆ అలిగి ఎవరు పుట్టింటికి వెళ్ళేవారు? స్త్రీలు వెళ్ళేవారు. ఇప్పుడు అలిగి ఎవరు వెళ్ళిపోతున్నారు? స్త్రీ పురుషులు ఏమైపోతున్నారు? భర్త దూరం అయిపోతున్నారు. ఇదివరకే ఏదో కూడా తాగో ఉరి పెట్టుకోనో లేకపోతే స్త్రీలు చనిపోయేవారు. ఇప్పుడు ఎవరు చనిపోతున్నారు? పురుషులు చనిపోతున్నారు. చూసారా ఎంత తేడా వచ్చిందో? అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నువ్వు వాక్యానుసారంగా ఇద్దరు నడిస్తే, ఇద్దరు ప్రేమ చూపిస్తే, ఇద్దరు మంచిగా ఉంటే అసలు ఏ ప్రాబ్లం ఉంటుంది? పిల్లలు ఎంత టార్చర్ అనుభవిస్తారు అని అంటే వీళ్ళిద్దరూ గయ్యాళిగా ఉంటే, అరుచుకుంటుంటే వాళ్ళు వాళ్ళకి ఆనందం సంతోషం అనేది ఉండదు. ఇక చదవలేరు వాళ్ళు, ప్రయోజకులు ఎవరు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎన్ని వాక్యాలు చెప్పిన మనిషి మనిషి ఆలోచనలో ఏదైతే కలిగి ఉంటాడో అదే మనసులో ఉంటుందిలే కానీ ఈ ప్రార్థనలో, ఈ కూడికలో ఇవన్నీ వచ్చేది ఎందుకంటే మనిషి వెళ్ళకపోతే దేవుడు ఏమన్నా అంటాడేమో, పెట్టినప్పుడు ఉండకపోతే ఏమన్నా అంటాడేమో అనే భయంతో తప్ప దీన్ని విని పాటిద్దామని ఏం కాదు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఎక్కువ శాతం వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడిచేవారు చాలా తక్కువ. ఎందుకంటే ఏదో మేలు కలిగిద్దని, లేకపోతే దేవుడు ఏదన్నా అంటాడేమని, వెళ్ళకపోతే ఎలాగని కొంతమంది సేవకుడి మీద విధానం. ఇదంతా కూడా ప్రతి ఒక్కటి నువ్వు నువ్వు పరీక్షించుకో. ఏ ఒక్కరూ నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు శిలువలో మన కోసం ప్రాణం పెట్టారు. ఇలాంటి విషయాలు చెప్పుకుంటూ పోతే ఎన్ని విషయాలైనా ఉంటాయి కానీ చెప్పడం చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చునే కానీ విని ఒక్కరైనా మారితే ఆనందం.
మారకపోతే ఏం ప్రయోజనం ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.